Hi students, welcome back to SK Tutorials. I'm your SK sir. మీరు కనుక న్యూ స్టూడెంట్ అయితే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. హోప్ మీకు కనుక వీడియో నచ్చినట్టయితే వీలైనంత ఎక్కువ మందికి కూడా షేర్ చేసి ఛానల్ ఎదుగుదలకు సహాయపడండి. And now we are discussing about daily news analysis. ఈ టాపిక్ మనం గతంలోనే స్టార్ట్ చేయడం జరిగింది. విఆర్ఓ అలాగే గ్రూప్ 4 అలాగే పోలీస్ ఎగ్జామ్స్ను దృష్టిలో పెట్టుకొని అంటే డైలీ న్యూస్ పేపర్ను అనాలిసిస్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కనుక మనం ఫ్రెష్గా ఇంకో ఫ్రెష్ మంత్ ఒకటి రావడం జరిగింది. అది 7th మంత్కి సంబంధించినటువంటి డైలీ న్యూస్ అనాలిసిస్ అనేది డే బై డే మనం అప్లోడ్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. Okay, let's go to the topic. 1/7/2018 ఆదివారం. ఫస్ట్ మనం ఇంటర్నేషనల్గా చూసుకున్నట్టయితే స్విస్ బ్యాంక్స్, స్విట్జర్లాండ్ ఏంటి, దీని కథ ఏంటి? యాక్చువల్గా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఒక ప్రకటన చేయడం జరిగింది. భారతీయులు స్విస్ బ్యాంక్స్లో దాచిన నల్లధనం వివరాలు 2019 ఆర్థిక సంవత్సరం నాటికి మనకు లభిస్తాయి. దాన్ని పరిశీలించి తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షిస్తాం. ఇక్కడ మీరు అండర్లైన్ చేయాల్సింది ఏంటి, 2019 ఆర్థిక సంవత్సరం నాటికి మనకు లభిస్తాయి. ఏం లభిస్తాయట? స్విస్ బ్యాంక్స్లో దాచినటువంటి నల్లధనం వివరాలు. దాన్ని పరిశీలించి తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షిస్తాం. తప్పు చేసిన వారిని పరిశీలించి శిక్షిస్తాం అంటే ఏంటి? స్విస్ బ్యాంక్లో ఖాతాలు ఉన్న ప్రతి ఒక్కడు కూడా తప్పు చేస్తున్నట్టే కాదు. బట్ అందులో దాచుకోవడానికి ఎక్కువ మంది మొగ్గు చూపడానికి రీజన్స్ ఏంటంటే అక్కడ ప్రైవసీ అనేది గట్టిగా ఉంటుందండి. అంటే ఇప్పుడు కస్టమర్కి అలాగే బ్యాంకింగ్ సిబ్బంది బ్యాంకింగ్కి వ్యవస్థకి మధ్యలో అనుసంధానమై ఉండి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు బ్యాంకింగ్ రూల్స్ ప్రకారం స్విట్జర్లాండ్లో ఉండేటువంటి బ్యాంకింగ్ రూల్స్ ప్రకారం ఎవరికి పడితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం కుదరదు. అంతెందుకు మన ఇండియా కూడా చాలాసార్లు వాళ్ళని విన్నవించడం జరిగింది. ఇక్కడ నుంచి చాలామంది నల్లధనం పోగు చేసుకొని మీ బ్యాంక్స్లలో పోగు చేస్తున్నారు. కనీసం మా దేశం నుంచి ఎవరైతే వచ్చారో వాళ్ళు అక్కడ ఏంటి మీ బ్యాంక్లో ఆదా చేసుకుంటున్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చాలాసార్లు అభ్యర్థించడం జరిగింది. బట్ వాళ్ళు సున్నితంగా తిరస్కరించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకు రూల్స్ ఎగెనిస్ట్గా ఉండడం వల్ల, వాళ్ళ రూల్స్ ఏంటి, స్వేచ్ఛ అనేది వ్యక్తిగతంగా అలాగే రక్షణ అనేది అకౌంట్కు సంబంధించినంత వరకు ఎవరికి పడితే వాళ్ళకు వివరాలు ఇవ్వడం వాళ్ళ రూల్స్ ప్రకారం విరుద్ధం. ఓకేనా? దేశం అడిగినా కూడా ఇవ్వలేదు. అందుకే చాలామంది నల్ల కుబేర్లు ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళకు సంబంధించినంత వరకు అక్రమంగా సంపాదించి పన్నులు కట్టకుండా పోగు చేసినటువంటి సంపాదన అంతా కూడా తీసుకెళ్లి విదేశాల్లో ఉన్నటువంటి స్విస్ బ్యాంక్స్లో పెడుతూ ఉంటారు, గుర్తుంచుకోండి. అండ్ కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అన్నాను. మరి పీయూష్ గోయల్ ఏ మంత్రి, ఏ క్యాబినెట్లో ఏ మినిస్ట్రీ పోస్ట్ ఉందనేది మీరు కామెంట్లో రాయండి. ఎందుకంటే ఈ పాయింట్ మనం గత వీడియోలో చర్చించడం జరిగింది. నెక్స్ట్, స్విస్ బ్యాంక్స్లో మన సొమ్ము అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు మనకు కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా యూజ్ అవుతుంది అనేది ఇంపార్టెంట్. ఎలా యూజ్ అవుతుందండి? 2016లో చూసుకున్నట్టయితే 4,500 కోట్ల డబ్బు మన ఇండియాకు సంబంధించింది ఉంది అని ఉంది. అప్పుడు 88వ స్థానంలో ఉంది. ఇప్పుడు 2017లో 7,000 కోట్లు, అంటే అప్రాక్సిమేట్లీగా డబల్ అయిపోయిందని చెప్పవచ్చు. 7,000 కోట్లకు చేరిందని ఉంది. మరి ఇప్పుడు ఎంత ఈ స్థానం అనేది ఇప్పుడు న్యూస్ పేపర్లో మనకు అనాలిసిస్లో ఇవ్వలేదు.
బట్ ఖచ్చితంగా అప్కమింగ్ ఎగ్జామ్స్ ఏది అప్కమింగ్ సంబంధించినంత వరకు పేపర్లో ఖచ్చితంగా ఇస్తారని నేను నమ్ముతున్నాను. బ్రిక్స్ దేశాలలో అతి తక్కువ మన దేశమే అని మనకి ఇక్కడ అర్థమైపోతుంది. ఓకేనా? ఏంటి ఇక్కడ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, మనం చదవాల్సింది ఏంటి? మొత్తం 2016 4500 కోట్లతో 88వ స్థానం, ఈ పాయింట్ గుర్తుంచుకోండి. మరి 2017 లెక్కలు చూసుకున్నప్పుడు మనకు 7000 కోట్లకు పై మాటగానే ఉంది అని చెప్పడం జరిగింది. అయితే అప్రాక్సిమేట్లీ నేను అనుకునేది ఏంటంటే రికార్డ్స్ని చూసుకున్నా లేకపోతే ఆన్లైన్లో చెక్ చేసినప్పుడు నాకు 73 స్థానం అని తెలిసింది. ఓకేనా? 73వ స్థానంలో ఉంది అని తెలిసింది. ఇది ఇంకా పేపర్లో ప్రింట్ కాలేదు. ఒకవేళ అప్కమింగ్ వీడియోస్లో నేను చెప్పడానికి ట్రై చేస్తా ఒకవేళ పేపర్లో వస్తే. బట్ నార్మల్గా రఫ్గా ఇప్పుడు ప్రజెంట్ 2017 లెక్కలు అయితే, అంటే ఇప్పుడు మరి మీకు డౌట్ రావాలి, సార్ ఏంటి మీరు దేశం అడిగినా కూడా లెక్కలు ఏంటి, దేశం అడిగినా కూడా వాళ్ళ వివరాలు ఇవ్వదు అని మీరు అన్నారు. మరి ఇప్పుడు 2016 4500 కోట్లు ఇండియన్స్ ఉన్నాయి, అలాగే 2017 7000 కోట్లకు సంబంధించి ఇండియన్స్ ఉన్నాయని అన్నారు. మరి వివరాలు ఎలా తెలిసాయంటే స్విస్ బ్యాంక్ వాళ్ళే రిలీజ్ చేయడం జరిగింది. ఏమని అంటే ఏ దేశస్తులు ఎక్కువగా పెట్టుబడులు పెట్టారనే పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు అంటే పర్సన్ అయితే ఇండికేట్ చేయరు కానీ ఎంతమంది అనేది కూడా ఇండికేట్ చేయరు కానీ నార్మల్గా వాళ్ళ బ్యాంకులలో ఎన్ని లావాదేవీలు అంటే ఎన్ని కోట్ల లావాదేవీలు ఎవరెవరు ఇన్స్టాల్ చేస్తున్నారనే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పరు కానీ ఏ దేశం ఎన్ని కోట్లు అక్కడ దాచిందనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవ్రీ ఇయర్ కూడా రిలీజ్ చేస్తూ ఉంటుంది. అలా 2016లో ఏం చేసింది, 4500 కోట్లు ఇండియన్స్కు సంబంధించిన సంపాదన ఉంది అంది. అక్కడ ఇండియన్స్కు సంబంధించిన సంపాదన ఉంది అంది కానీ అభ్యర్థి పేరు కానీ అతని వివరాలు కానీ మనకు వ్యక్తిగతంగా వివరించలేదు. అది పాయింట్అవుట్ చేయండి. అంటే ఈ 100 కోట్ల జనాభాలో ఎవరు ఆ పర్సన్స్ ఈ 4500 కోట్లు అక్కడ ఇన్స్టాల్ చేసింది, అక్కడ పెట్టుబడులుగా పెట్టింది, లేకపోతే ఆ బ్యాంకులలో జమ చేసింది అనేది మనకు తెలియని విషయమే. ఓకేనా? అంటే పాయింట్ ఆఫ్ వ్యూ ఏం చేయాలి మీరు, 2016లో ఎన్నో స్థానంలో ఉండేది, 88వ స్థానంలో ఉండేది రాసుకోండి. అండ్ ఇప్పుడు పెట్టుబడులకు సంబంధించి అక్కడ బ్యాంకులలో దాచినటువంటి డబ్బు అదంతా నల్ల డబ్బా అంటే మనం చెప్పలేము, అది లంచం తీసుకున్నదో లేకపోతే ట్యాక్సులు కట్టేసుకుని ఎగవేత చేసో అక్కడ మరి బ్యాంకులలో జమ చేస్తారంటే చెప్పలేం. ఓకే, అది మనకు వివరాలు పూర్తిగా తెలిసినప్పుడు మాత్రమే ఎంక్వైరీ చేసి ఏ స్విస్ బ్యాంక్స్ అకౌంట్లన్నింటినీ టాలీ చేసినప్పుడు మాత్రమే మనకు తెలియడానికి స్కోప్ ఉంటూ ఉంటుంది. అండ్ 2017లో చూసుకున్నట్టయితే 7,000 కోట్లు అప్రాక్సిమేట్లీ డబల్ అయిపోయింది. నార్మల్గా నేను అంచనా వేసేది ఏంటి అని అంటే ఆన్లైన్లో చెక్ చేసినప్పుడు 73వ స్థానం అని ఉంది. ఇది రఫ్గా గుర్తుంచుకోండి కానీ రాసుకోకండి, ఖచ్చితంగా అప్కమింగ్ న్యూస్ పేపర్లలో దీని గురించి ఇంకా డెప్త్గా మ్యాటర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే, 2017లో సంపద విషయంలో అక్కడ జమ చేసినటువంటి సంపద విషయంలో ఇండియా స్థానం ఎంత గుర్తుంచుకోండి, 73వ స్థానం. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. మరి బ్రిక్స్ దేశాలలో బ్రిక్స్కు సంబంధించి మొత్తం ఎన్ని దేశాలు ఉన్నాయి మనకు తెలుసు. ఓకేనా? మొత్తం 5 దేశాలలో చూసుకుంటే ఆ బ్రిక్స్ సభ్యత్వం ఉన్న దేశాలలో ఓన్లీ ఇండియా మాత్రమే అతి తక్కువ పెట్టుబడులు అక్కడ పెట్టడం జరిగింది. ఈ పాయింట్ కూడా రాసుకోండి. స్విస్ బ్యాంక్స్లో బ్రిక్స్ దేశాలలోని ఏ దేశం అతి తక్కువగా అక్కడ జమ చేయడం జరిగింది స్విస్ బ్యాంక్స్లో అంటే అది ఇండియా, గుర్తుంచుకోండి. ఓవరాల్గా చూసుకుంటే 2016లో 88వ స్థానం అండి. మరి ఈ బ్రిక్స్కి సంబంధించిన కంట్రీస్ ఇక్కడ కూడా నేను ఇవ్వడం జరిగింది. B for Brazil, okay, R for Russia, okay, C for China, ఓకే, దక్షిణ ఆఫ్రికా దేశాలు ఇవన్నీ కూడా, ఇవన్నీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. అండ్ మరి ఇప్పుడు 73 అని రఫ్గా చెప్పాను, అలాగే 88 అని రికార్డు ప్రకారం చెప్పాను, 2016లో 88 అని చెప్పాను. మరి ఆ 2016 టైమింగ్ చూసుకున్నప్పుడు మరి ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి కంట్రీ ఏది? మనది 2016లో 88వ స్థానం అన్నా, మరి ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి కంట్రీ ఏది? అది యునైటెడ్ కింగ్డమ్, యూకే. రెండో ప్లేస్లో ఉన్నది ఏంటండి? ఫస్ట్ ప్లేస్లో యూకే, సెకండ్ ప్లేస్లో యూఎస్, రెండు కూడా యూ తోటి స్టార్ట్ అవుతున్నాయి, గుర్తుంచుకోండి. ఏది 2016 లెక్కలు ఇవన్నీ కూడా. ఓకేనా? మన కంట్రీ మాత్రం 2016లో 88వ స్థానంలో ఉండేది. 2017లో ఇంకా దాని పెట్టుబడులు అక్కడ పెరిగాయి కాబట్టి మంచి ర్యాంక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే, అండ్ జపాన్ తొలి ప్రైవేట్ రాకెట్ ప్రయోగం విఫలం. ప్రైవేట్ రాకెట్ ప్రయోగం అంటే ప్రైవేట్ అంటే ఏంటండి? గవర్నమెంట్ వాళ్ళు ప్రయోగించినటువంటి రాకెట్ అది కాదు, ప్రైవేట్ కంపెనీ ఏదో ఒకటి అక్కడ ప్రయోగించిందిగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ ఇక్కడ private company Interstellar Technologies Momo లేదా మెమో లేదా రాకెట్ 2. ఓకేనా? కొన్ని పేపర్స్లలో మెమో అని ఇవ్వడం జరిగింది, కొన్నిట్లో మోమో అని ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. మోమో అనేది రైట్గా మీరు గుర్తుంచుకోవాలి. ప్రైవేట్ కంపెనీ ఇంటర్స్టెల్లార్ టెక్నాలజీస్ వాళ్ళు మోమో 2 రాకెట్ను ప్రయోగించడం జరిగింది, బట్ అది విఫలం చెందడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని ఎలా అడిగే ఛాన్స్ ఉంటుంది? జపాన్ తొలి ప్రైవేట్ రాకెట్ ప్రయోగం విఫలం చెందింది. మరి ఈ ప్రైవేట్ కంపెనీ అయినటువంటి ఇంటర్స్టెల్లార్, జపాన్కి చెందిన ప్రైవేట్ కంపెనీ అయినటువంటి ఇంటర్స్టెల్లార్ టెక్నాలజీస్ ఏ రాకెట్ను పంపించి జపాన్లో తొలి ప్రైవేట్ రాకెట్ ప్రయోగం ఏంటి సక్సెస్ చేసిన కంపెనీగా స్థిరపడాలని అనుకుంది? మోమో 2 రాకెట్, గుర్తుంచుకోండి. ఓకేనా? అయితే ఇది మరి త్రూ అవుట్ ఏంటి ఇంటర్నేషనల్గానా అంటే కాదండి, ఓన్లీ జపాన్ పరంగా చూసుకున్నట్టయితే జపాన్లో ఇంతవరకు కూడా ఏ ప్రైవేట్ కంపెనీ కూడా రాకెట్ను లాంచ్ చేయలేదు, గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్, దేశంలోనే తొలి హిజ్రా న్యాయవాది ఎవరు? ఈ పాయింట్ కూడా మీరు నోట్ డౌన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? దేశంలోనే ఫస్ట్ ప్లేస్ అన్నట్టుగా ఇప్పుడు మనకు ఈ కీ రోల్ ప్లే చేస్తుంటాయి. సత్యశ్రీ షర్మిల. హిజ్రా అంటే మనకు తెలుసు, హార్మోన్ల లోపం వల్ల ఏంటి మగవాళ్ళు లేడీస్గా మారడం అలాంటివి అని మీరు పాయింట్ ఆఫ్ వ్యూ చేసుకొని గుర్తుంచుకోండి. హిజ్రా అనేది నార్మల్గా పిలుచుకోవడానికి కరెక్ట్గా ఉండే పేరండి. ఓకేనా? మీరు కూడా కామెంట్స్లో మరీ దారుణంగా వాటికి సంబంధించినంత వరకు వేరే వేరే పేర్లతోటి పిలవడం మానేయండి, ఎందుకంటే ఎవరి వ్యక్తిగత విషయాలు వాళ్ళకు సంబంధించినవే. ఓకే, అండ్ ఇక్కడ దేశంలోని తొలి హిజ్రా న్యాయవాది ఎవరు అనే పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోండి. డాక్టర్ కాదు, ఇక్కడ లాయర్ అండి, న్యాయవాది సత్యశ్రీ షర్మిల. ఇక్కడ నేను హైలైట్ చేసి ఇచ్చింది ఏంటంటే దేశంలోనే మొట్టమొదటి హిజ్రా న్యాయవాదిగా తమిళనాడుకు చెందిన సత్యశ్రీ షర్మిల శనివారం బార్ కౌన్సిల్లో పేరు నమోదు చేయించుకుంది. అయితే ఈవిడ వయసు 36 ఏళ్ళండి, గుర్తుంచుకోండి. ఓకే, సత్యశ్రీ షర్మిల.
నెక్స్ట్, శ్రీలంక ప్రధాని ఎవరు? రనిల్ విక్రమసింఘే, గుర్తుంచుకోండి. మరి వివాదాస్పదమైన ఏ ప్రాంతాన్ని చైనాకు 99 సంవత్సరాలు శ్రీలంక లీజుకు ఇవ్వడానికి ముందుకు వచ్చింది? అండ్ ఇచ్చేసింది ఒకనొక సందర్భంలో, బట్ మళ్ళీ దాన్ని విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఏ ఏరియా అనేది ఇంపార్టెంట్? హంబన్ టోటా. ఓకేనా, హంబన్ టోటా గుర్తుంచుకోండి. ఇది ఏరియా అనేది కోస్టల్ ఏరియా అండి. శ్రీలంకలో ఇది హైలైట్ చేసినటువంటి ఏరియా, కోస్టల్ ఏరియా అండి. ఈ ఏరియాని ఏం చేసింది? 99 సంవత్సరాలకు గాను, 99 సంవత్సరాలకు గాను చైనాకి ఇవ్వడం జరిగిందండి. చైనా ఎక్కడుంది? ఇండియా మీద చైనా ఉంది, ఇక్కడ ఇండియా, ఈ కింద శ్రీలంక. ఈ ఏరియా నుంచి ఇట్లా సముద్ర మార్గం నుంచి ఇట్లా ఇట్లా వెళ్ళిపోయి ఇక్కడ శ్రీలంకలో ఉన్నటువంటి ఇంకా కొత్త భాగంలో ఉన్నటువంటి హంబన్టోటా ప్రాంతాన్ని 99 సంవత్సరాలకు డబ్బులు పే చేసి లీజ్ తీసుకోవడానికి వచ్చింది. అయితే దీన్ని ఏం చేశారంటే శ్రీలంక ప్రభుత్వానికి అగెనిస్ట్గా ఉండే విపక్షాలన్నీ కూడా డబ్బు కోసం దేశాన్ని మీరు తాకట్టు పెట్టారు అంటే దేశంలో ఒక ప్రాంతం తాకట్టు పెడితే దేశాన్ని తాకట్టు పెట్టినట్టే కదా, మీకు డబ్బు ఎక్కువ ఇంపార్టెంట్ అంటే అక్కడ ఉన్నటువంటి పాలనలో ఉన్నటువంటి గవర్నమెంట్కి అగెనిస్ట్గా విపక్షాలన్నీ దుమ్మెత్తిపోసాయి. అలాగే ప్రజలలో కూడా దీనికి సంబంధించినంత వరకు విమర్శలు వెల్లువెత్తడం జరిగింది. అలాగే మన ఇండియాకు కూడా ఇది ఎంతో కొంత ప్రమాదకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పై భాగంలో చైనా ప్రాబల్యం ఉంది, అలాగే సముద్ర మార్గంలో ఉన్నటువంటి చైనా ఈ శ్రీలంకలో కూడా అది నౌకాశ్రయాలు ఏర్పాటు చేసుకోవడం, లేకపోతే యుద్ధ విన్యాసాలు లాంటివి చేయడం, లేకపోతే యుద్ధాలకు వాడుకోవడం. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడన్నా యుద్ధం వచ్చిందని అంటే కింద నుంచి కూడా మన ఇండియాని అటాక్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? అంటే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని యుద్ధానికి లేకపోతే సైనిక విన్యాసాలకు లేకపోతే సైన్యం కోసం ఈ శ్రీలంక ఈ ప్రాంతాన్ని ఏది చైనా యూజ్ చేసుకునే ఛాన్స్ ఉంది అని ఇండియా కూడా వాళ్ళని హెచ్చరించడం జరిగింది. ఈ రెండు కారణాల వల్ల అంటే ఏంటి, విపక్షాలు వ్యతిరేకించడం, ప్రజలలో అసమ్మతి, అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇండియా ప్రోద్బలం వల్ల కూడా శ్రీలంక లీజుకి ఇచ్చినటువంటి ఈ హంబన్టోటా ప్రాంతాన్ని వెనక్కి తీసుకోవడం జరిగిందండి. ఎవరు? శ్రీలంక ప్రధాని రనిల్ విక్రమసింఘే, గుర్తుంచుకోండి. శ్రీలంక ప్రధాని ఎవరు? రనిల్ విక్రమసింఘే. ఇక్కడ మీకు ప్లేస్ అనేది ఇంపార్టెంట్, హంబన్టోటా ప్రాంతం. శ్రీలంకలోని ఏ ప్రాంతాన్ని 99 సంవత్సరాలకు చైనాకు లీజుకి ఇవ్వడానికి ముందుకు వచ్చింది, తర్వాత ఇచ్చేసిన తర్వాత వెనక్కి తీసుకుంది అనేది మీరు గుర్తుంచుకోవాలి, హంబన్టోటా ప్రాంతం. ఓకే, ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్లో ఇది కీ రోల్ ప్లే చేసేటువంటి పాయింట్. నెక్స్ట్, ఇటీవల ఏ నగరానికి చెందిన కొన్ని భవన సముదాయాలు యునెస్కో జాబితాలో చేరాయి? ఏ నగరం అండి? అది ముంబై నగరం అండి. ఓకేనా? యునెస్కో అనేది వారసత్వ సంపదలు అన్నింటినీ కూడా తన జాబితాలో చేర్చుకుంటూ ఉండి వాటికి సంబంధించినంత వరకు నిధులు కేటాయించి వాటి పరిరక్షణ కోసం ట్రై చేస్తూ ఉంటుందండి. యునెస్కో జాబితాలో ఎంటర్ అయితే దానివల్ల మనకు లాభం ఏమిటి? యునెస్కో అనేది మనకు తెలుసు, ఇంటర్నేషనల్కు సంబంధించినంత వరకు ముఖ్యమైన పాయింట్ అది. యునెస్కో అనేది ఇంటర్నేషనల్గా యూజ్ అయ్యేటువంటి పాయింట్. యునెస్కో జాబితాలో ప్రపంచ వారసత్వ ప్లేసెస్ అన్ని కూడా యాడ్ అవుతూ ఉంటాయండి. అయితే ఈ ప్రపంచ వారసత్వ ప్లేసెస్ యాడ్ అయినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన వరంగల్ ఉంది, నార్మల్గా చెప్పుకుంటున్నాం, లేదు అని అంటే మన హైదరాబాద్ ఉంది, లేకపోతే మన తెలంగాణలోని ఏదో ఒక డిస్టిక్ ఉంది. ఆ డిస్టిక్లోని ఏదో ఒక గుడి లేదా ఏదో ఒక ప్లేస్ అనేది యునెస్కో జాబితాలో ఎంటర్ అయింది అనుకోండి, ఓకేనా? అంటే అక్కడ ఉన్నటువంటి కట్టడాలు వల్ల ఆ నగరాన్ని యునెస్కో ఒక రకంగా దత్తత తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. దాని అంటే పర్యాటక రంగంగా తీర్చిదిద్దడానికి చాలా వరకు నిధులు ఇస్తూ ఉంటుంది యునెస్కో కూడా. ఇలా దాని జాబితాలో జాయిన్ అయిన ప్రతి ఒక్క నగరానికి, ఆ ప్లేసెస్కి కూడా గుర్తుంచుకోండి. అందుకే ఈ జాబితాలో చేరడం కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఇంటర్నేషనల్గా ఫండ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అందుకే రీసెంట్గా ఇప్పుడు మనల్ని పాయింట్అవుట్ చేసే పాయింట్ ఏంటి, ఇటీవల ఏ నగరానికి చెందిన కొన్ని భవన సముదాయాలు యునెస్కో జాబితాలో చేరడం జరిగింది? ముంబై. లేకపోతే ఇటీవల ఏ హైకోర్టు యునెస్కో జాబితాలో చేరడం జరిగింది, ఏ రాష్ట్రానికి సంబంధించి? ముంబై ఏరియాలోని ముంబై హైకోర్టు అనేది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇదే ముంబై హైకోర్టు మనం చూసుకున్నట్టయితే ఇవి రెండు రకాల ఈ భవన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవి రెండు రకాల నిర్మాణ శైలికి సంబంధించినవండి. నిర్మాణ శైలి అంటే ఎలా చెప్పాలి, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని గుళ్ళు, తమిళనాడులో ఉండేటువంటి గుళ్ళు చూడండి, వాటికి ఆర్కిటెక్చర్ అనేది డిఫరెంట్గా, గోపురాలు చాలా చాలా పెద్దవిగా ఉంటూ ఉంటాయి ముందుండే గోపురాలు. అదే తెలంగాణలో ఉన్న కొన్ని గుళ్ళు చూడండి, ఆంధ్రాలో ఉన్న గుళ్ళు చూడండి, వాటికి విరుద్ధంగా కొన్ని కొన్ని ఏరియాలలో చిన్నగా ఉంటాయి గోపురాలు. ఇలా డిఫరెంట్ నిర్మాణ శైలి, వాస్తు నిర్మాణ శైలి అని కూడా మన బుక్స్లో ఉంటూ ఉంటుందండి. అలాంటివి రెండు డిఫరెంట్ శైలిలో ఉన్నవే విక్టోరియన్ గోతిక్, అలాగే ఆర్ట్ డెకో వాస్తు నిర్మాణ శైలిలు. ఈ రెండు నిర్మాణ శైలిలలో మనకు ఈ భవన నిర్మాణాలు అనేవి కూడా ఈ యునెస్కో జాబితాలో చేరడం జరిగింది. అవి అలా చేరిన వాటిని మనం ఒకసారి చూసుకున్నట్టయితే పాత సచివాలయం, okay, and university library, conventional hall, Bombay high court గుర్తుంచుకోండి. బాంబే హైకోర్టు ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే హైకోర్టు ఏ రాష్ట్రానికి చెందిన ఏ హైకోర్టు ఇటీవల యునెస్కో జాబితాలో చేరడం జరిగింది? బాంబే హైకోర్టు గుర్తుంచుకోండి. అండ్ ఆ వాస్తు నిర్మాణ శైలిలు ఏంటి, ఈ నగరాలలో ఉన్నటువంటి భవన సముదాయాలు, ఆ భవనాలు ఏంటి? పాత సచివాలయం, university library, conventional hall, Bombay high court, ప్రజా పన్నుల శాఖ కార్యాలయం, వాట్సన్ హోటల్, ఇవన్నీ కూడా, డేవిడ్స్ వసూన్ లైబ్రరీ, ఇవన్నీ కూడా, ససూన్ లైబ్రరీ, ఇవన్నీ కూడా ఏ నిర్మాణ శైలివి? విక్టోరియన్ గోతిక్ అలాగే ఆర్ట్ డెకో వాస్తు నిర్మాణ శైలి. నెక్స్ట్ పోక్సో చట్టం. ఇప్పుడు మనకు ఆర్టికల్స్ నార్మల్గా వస్తూనే ఉన్నాయి. బాలికపై అత్యాచారం కేసులో దోషికి పోక్సో కింద మరణశిక్ష. ఏంటి? బీహార్లో తొలిసారిగా లైంగిక నేరాల నుంచి పిల్లలకు రక్షణ అంటే పోక్సో న్యాయస్థానం శనివారం దోషికి మరణశిక్ష విధించడం జరిగింది. ఆ తర్వాత ఆమె అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒక పర్సన్ ఏం చేశాడంటే ఒక చిన్న పిల్లను 9 ఏళ్ల మైనర్ బాలికను ఏం చేశాడు, పిప్రా అనే గ్రామం నుంచి అపహరించి అంటే కిడ్నాప్ చేసి తర్వాత తనను తీసుకెళ్ళి ఒక అద్దె ఇంట్లో ఉంచి అత్యాచారానికి పాల్పడి ఆ 10 years ఆ 9 years అమ్మాయిని తర్వాత సజీవ దహనం చేశాడండి. సజీవంగానే కాల్ చేసి చంపేశాడు దుర్మార్గుడు. ఓకే, దీనికి మీద కేసు ఫైల్ అయింది 2017 మార్చిలో. ఆ టైంలో కేసు ఫైల్ అయింది. అతని దోషిని కూడా పట్టుకోవడం జరిగింది. అతనికి భాగంగా ఫస్ట్ టైం ఇండియాలో పోక్సో చట్టం కింద, పోక్సో అనేది కిడ్స్ కోసం యూజ్ చేసేటువంటి చట్టం అండి, వాళ్ళ కోసం తెచ్చిందండి. ఓకేనా, దీని గురించి ఒక పాయింట్ చెప్తాను. ముందు గుర్తుంచుకోవాల్సింది ఏంటి, పోక్సో చట్టం కింద తొలిసారిగా మరణశిక్ష అనేది ఇండియా లెవెల్లో పడడం జరిగింది. అయితే ఇక్కడ హైలైట్ అవ్వాల్సింది ఏంటంటే పోక్సో చట్టం. What is POCSO చట్టం? The protection of children from sexual offences act. ఓకేనా, లేదా లైంగిక నేరాల నుంచి బాలలకు రక్షణ లేదా పిల్లలకు రక్షణ, ఈ పాయింట్ గుర్తుంచుకోండి. పోక్సో అనేది షార్ట్ కట్లో ఇక్కడ షార్ట్ కట్ అండి, దాని ఫుల్ ఫామ్ అనేది కూడా మీరు ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉంటుంది. What POCSO means అని ఇస్తాడు, కింద ఫుల్ ఫామ్ ఇస్తాడండి. అందులో ఒకటి ABC, డిలో ఏమిస్తాడు? The protection of children from sexual offences act అని అంటాడు. ఓకేనా? అపోజెన్స్ యాక్ట్ అనొచ్చు ఒక ఆప్షన్లో, ఇంకో ఆప్షన్లో అఫెన్సెస్ యాక్ట్ అనొచ్చు. ఏంటండి అఫెన్సెస్ యాక్ట్ అనేది కరెక్ట్ అవుతుంది. The protection of children అంటే పిల్లల్ని కాపాడడం, ఫ్రమ్ సెక్సువల్ అఫెన్సెస్ అంటే ఏంటి? లైంగిక నేరాల నుంచి. ఓకేనా, గుర్తుంచుకోండి. ఈ యాక్ట్ ఎప్పుడు వచ్చింది అనేది ఇంపార్టెంట్. పోక్సో చట్టం ఎప్పుడు వచ్చింది? 2012కు సంబంధించింది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ తెలంగాణ లెవెల్కి మళ్ళీ చేస్తే మనకు ఇక్కడ మన స్టేట్ లెవెల్ కరెంట్ అఫైర్స్లో పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకోవాలంటే భగీరథ తొలి ప్రాధాన్యం అని ఇవ్వడం జరిగింది. ఆ ప్రాజెక్టు అవసరాలు తీరాగే సాగుకు నీరు, త్వరలో ఉత్తర్వులు, కాళేశ్వరం ఆదర్శం కావాలి, అధికారులు గుత్తేదారులు సీఎం దిశానిర్దేశం, జీఎస్టీ అదనపు భారం సర్కారుదేనని హామీ. ఇవన్నీ పాయింట్ల ఆఫ్ వ్యూ ఏంటి? అసలు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి డిస్కషన్ నడుస్తూ ఉందండి. మిషన్ భగీరథ పైన మెయిన్గా ఇప్పుడు ఫోకస్ అవ్వడం జరిగింది. ఏంటి మిషన్ భగీరథ అనేది? ఇంటింటికి వాటర్ సప్లై అనేది మిషన్ భగీరథ ప్రాధాన్యం మనకు తెలుసు. మిషన్ భగీరథ అనేది మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా ఇంపార్టెంట్ పథకం అండి. ఓకేనా? ఇది నేషనల్ లెవెల్లో కూడా పేరు తెచ్చుకున్నటువంటి పథకం. ఎవరు ఇది మన స్టేట్ను సందర్శించడానికి వచ్చినా కూడా భగీరథ గురించి మాట్లాడడం జరుగుతుంది గొప్ప గొప్ప వాళ్ళు. అందుకే మిషన్ భగీరథ ప్రాజెక్టు మీద లేదా పథకం మీద మీరు ఎక్కువ వీలైనంత వరకు అవగాహన తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అయితే కాళేశ్వరం ఆదర్శంగా నిలిచినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ మనకు ముందుగా ఏం చేయాలి? వాటర్ సప్లై అనేది భగీరథ పథకానికి చేయండి, ఆ తర్వాతే కాళేశ్వరం గురించి ఆలోచిద్దాం. ముందు మనకు మెయిన్ ఏంటి, ముందు థీమ్ ఏంటి, భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు ఇవ్వడం అనేది ముందు థీమ్ అని కేసీఆర్ ప్రస్ఫుటం చేయడం జరిగిందండి. అందుకే మిషన్ భగీరథ నేను చాలాసార్లు చెప్పాను, కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద 1 or 2 marks ఖచ్చితంగా VRO group 4 P ఏది పోలీస్ ఎగ్జామ్స్లో అడుగుతారని కూడా నేను చెప్పాను. అలాగే ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మిషన్ భగీరథ, హరిత విప్లవం, సారీ హరితహారం, అలాగే పింఛన్లకు సంబంధించిన అవగాహన, ఇవన్నీ కూడా మీరు మెయిన్గా పథకాల రూపంలో పాలసీస్ ఆఫ్ లేదా schemes of Telangana point of వ్యూలో చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ ఇక్కడ చిత్రంలో హైలైట్ అయినటువంటి ఇంకో పర్సన్ ఎవరు? ఇక్కడ నేను హైలైట్ చేసింది సిఎస్ఎస్కే జోషి. అంటే తెలంగాణకు సంబంధించినంత వరకు తెలంగాణ సిఎస్ ఎవరండి? ఎస్కే జోషి అండి, గుర్తుంచుకోండి, చీఫ్ సెక్రటరీ. తెలంగాణ ఏర్పాటు అయ్యాక నిర్మాణం ప్రారంభించిన మొట్టమొదటి థర్మల్ విద్యుత్ కేంద్రం ఏది? కొత్తగూడెం విద్యుత్ కేంద్రం అండి. అండ్ 2015 ఫిబ్రవరిలో దీన్ని ప్రారంభించడం జరిగింది. 40 నెలలలోనే పూర్తి చేసి ఉత్పత్తి చేయడం ఇది దేశ స్థాయిలో రికార్డ్ అండి. అండ్ డిస్కంలకు మనం చూసుకున్నట్టయితే డిస్కంలలో ఇప్పటి వరకు 48 నెలలు అప్రాక్సిమేట్లీగా మనం చూసుకున్నట్టయితే రికార్డు ఉండేదండి. దాన్ని బద్దలు కొట్టి 40 నెలల్లోనే స్టార్ట్ చేసిన 40 మంత్స్లోనే ఒక ప్రాజెక్టును, థర్మల్ ప్రాజెక్టును ప్రారంభించడం అంటే మళ్ళీ యూజ్ చేసుకునేలాగా డెవలప్ చేయడం అనేది చిన్న విషయం కాదు. అంటే ఇక్కడ తెలంగాణ ఎంత డెవలప్ అవుతుందో కూడా మనం ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవడానికి ట్రై చేయాలి. తెలంగాణ ఏర్పాటయ్యాక నిర్మాణం ప్రారంభించిన మొట్టమొదటి థర్మల్ విద్యుత్ కేంద్రం ఏది? కొత్తగూడెం. ఇటీవల ఏ థర్మల్ విద్యుత్ కేంద్రం తన ఏంటి ఉత్పత్తిని ప్రారంభించడం జరిగింది? కొత్తగూడెం విద్యుత్ కేంద్రం. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే మనం గుర్తుంచుకోవాల్సింది, దీని నిర్మాణ సామర్థ్యం ఎంత? 800 మెగావాట్ల కొత్తగూడెం విద్యుత్ కేంద్రం ప్రారంభం అన్నారు కాబట్టి కొత్తదాన్ని ఏంటండి 800 మెగావాట్లు అండి. అయితే ఏడవ దశ కింద దీని పనులకు 2015లో ఏది ఫిబ్రవరి టైంలో ప్రారంభించడం జరిగిందని మనం చెప్పుకున్నామండి. పాత కేంద్రం పక్కనే, కొత్తగూడెంలో ఉన్న పాత కేంద్రం పక్కనే దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంత సామర్థ్యం అంటే 800 మెగావాట్లు గుర్తుంచుకోండి. నెక్స్ట్, కౌలు రైతులకు ఇచ్చేది లేదు. ఇది మనం గత వీడియోస్ నుంచి చూస్తూనే ఉన్నాం. కౌలు రైతులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంది. ఏంటి, మనం రైతు బంధు పథకం అనేది చూస్తూనే ఉన్నాం. రైతు బంధు పథకం అనేది మాకు కూడా అప్లై చేయాలి, కౌలు పండించుకునే మేము కూడా రైతులమే అనే ఉద్దేశంతో కొందరు రైతులు కూడా కేసు వేయడం జరిగింది హైకోర్టులో. ఓకే, ఆ విచారణలు కూడా జరుగుతున్నాయి. దీనికి సంబంధించినంత వరకు వీటిని అన్నింటిని దృష్టిలో పెట్టుకొని సీఎం రిప్లై ఏమిచ్చాడంటే, ఇది రైతు బంధు పథకం కానీ కౌలు రైతు బంధు పథకం కాదు, భూ యజమాని ఎవరైతే ఉంటారో అతనికి మాత్రమే ఈ బంధు పథకం అప్లై చేస్తాం, మీకు అతను ఇవ్వని ఇవ్వకపోని మాకు సంబంధం లేదు, భూ యజమానులకు మాత్రమే రైతు బంధు పథకం అప్లై చేస్తామని తేల్చి చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్, గట్టు ఎత్తిపోతల పథకం లొల్లి ఏంటి? యాక్చువల్గా రీసెంట్గానే మనం చూసుకున్నాం గట్టు ఎత్తిపోతల పథకం గత వీడియోలో చెప్పుకోవడం జరిగింది. అది ఏ ఏరియాలో ఉంది అనేది మీకు తెలుసు. ఆ ఏరియా మండల్తో సహా జిల్లాతో సహా మీరు కింద కామెంట్లో రాయండి. ఎందుకంటే గట్టు ఎత్తిపోతల పథకం అనేది రీసెంట్కు సంబంధించింది. అలాగే మనం చూసుకున్నట్టయితే తెలంగాణ మొత్తం కూడా దేనికి సంబంధించి నీళ్లు నిధులు నియామకం అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉద్యమం నడిచింది కాబట్టి ఇక్కడ నీళ్లకు సంబంధించిందే కాబట్టి ఎత్తిపోతల పథకం అనేది, గట్టు ఎత్తిపోతల పథకం కరెంట్ అఫైర్స్లో ఇప్పుడున్నటువంటి కరెంట్ ఈవెంట్ కాబట్టి గట్టు ఎత్తిపోతల పథకం ఎక్కడుందనేది మీరు గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఆఫ్ వ్యూ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అయితే ఈ గట్టు ఎత్తిపోతల పథకం మీద విమర్శలు ఏం నడుస్తున్నాయంటే, ఈ పథకానికి బీజం వేసింది ఫస్ట్ స్టార్ట్ చేయడానికి శంకుస్థాపన లాంటివి ఏర్పాట్లు అవన్నీ చేసింది కూడా, దాని మీద ఒక ఎత్తిపోతల పథకం ఏర్పాటు చేయాలనే ఉద్దేశం కూడా అంతా నాదే అని డీకే అరుణ తెలియజేయడం జరిగింది. ఈవిడ కాంగ్రెస్ లీడర్ అండి. అయితే దీన్ని కాపీ కొట్టి ఇప్పుడు ఎన్నికల టైంలో మళ్ళీ ముందుకు తేవడం జరిగింది. అందుకే ఇప్పుడు ఈ టైంలో ఎందుకు చేస్తున్నారంటే వచ్చే ఎన్నికలలో దీన్ని వాడుకుందాము అనే ఉద్దేశపూర్వకంగానే వీళ్ళు ఈ గట్టి ఎత్తిపోతల పథకాన్ని ముందుకు తేవడం జరిగిందని చెప్పడం జరిగిందండి. ఎవరు? డీకే అరుణ, కాంగ్రెస్ లీడర్ అండి. ఇలాంటి విమర్శలు ఏ పథకాల మీద లేకపోతే ఏ ప్రాజెక్టుల మీద వస్తూ ఉంటాయో అవన్నీ హైలైట్ అయినప్పుడు న్యూస్లో వాటి గురించి అవగాహన మీరు ఎక్కువగా కల్పించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది పేపర్ చదివేటువంటి అసలు తరీకా. ఓకే, అండ్ నెక్స్ట్ ఫిఫా ప్రపంచ కప్. ఫిఫా ప్రపంచ కప్ మన అందరికీ తెలుసు. దీని మీద స్టార్టింగ్ నుంచి కూడా నేను ఏ న్యూస్ అనాలిసిస్ క్లాస్లో కూడా ఎండింగ్లో చెప్తూ రాలేదు. ఎందుకు రాలేదు? లాస్ట్లో మనం చూసుకున్నట్టయితే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేది ఏంటంటే ఫిఫా ప్రపంచ కప్ ఎక్కడ జరిగింది ఒకటి, ఓకేనా? ఏ దేశం అంటే ఏ దేశం ఆతిథ్యం ఇచ్చింది 2018లో, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు. లేకపోతే నెక్స్ట్ ఎక్కడ జరగబోతుంది 2018 తర్వాత మళ్ళీ ఫిఫా ప్రపంచ కప్ జరిగితే ఎక్కడ జరుగుతుంది, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో. నెక్స్ట్ ఫైనల్కు వచ్చినటువంటి రెండు టీమ్స్ ఏంటి, నెక్స్ట్ గెలుపొందినటువంటి దేశం ఏంటి, ఓకేనా? అలాగే ఇందులో కొన్ని సపరేట్గా మ్యాన్ ఆఫ్ the match లాగా క్రికెట్లో ఎలా ఇస్తుంటారో కొన్ని పర్సనల్గా కూడా వ్యక్తులకు ఇస్తూ ఉంటారండి. గోల్డెన్ షూ అని రకరకాలుగా ఒక 2-3 ఉంటాయి, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతూ ఉంటారు. అవన్నీ కూడా మనకు మ్యాచ్ అయిపోయిన తర్వాత ఫైనల్ ఎవరు గెలిచారో ఆ టైంలో రిలీజ్ అయ్యాయి కాబట్టి ఎప్పుడు కూడా నేను మళ్ళీ ప్రతి న్యూస్ అనాలిసిస్లో ఏ జట్లు తలబడుతున్నాయనే ఇన్ఫర్మేషన్ మనకు అవసరం లేదు కాబట్టి ఇవ్వలేదండి, ఓకేనా? మ్యాచెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫిఫాకు సంబంధించి ఒక class ఎడిట్ చేసి నేను అప్లోడ్ చేస్తాను. ఓకే, అర్జెంటీనా అవుట్ ఎందుకు? ఇప్పుడు చాలామంది వీడియోలు చూసే వాళ్ళకు కూడా మెస్సీ అనే పర్సన్ ఎంత ఇంపార్టెంటో తెలుసు, ఓకేనా? అతని టీం ఏంటి అనేది మీకు నార్మల్గా జీకే లెవెల్లో గుర్తుంచుకోవడానికి ట్రై చేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవ్వడం జరిగిందండి. ఓకే, గతంలో చూసుకున్నట్టయితే రన్నర్ అప్గా నిలిచింది అర్జెంటీనా, బట్ ఇప్పుడు మాత్రం అర్జెంటీనా పోరు నుంచి బయటికి రావడం జరిగిందండి. దీనికి క్యాప్టెన్సీ ఎవరండి? మెస్సీ. That's it అండి. మీరు కనుక న్యూ స్టూడెంట్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఈ class మీకు నచ్చినట్టయితే కనీసం అట్లీస్ట్ వన్ పూర్ స్టూడెంట్కు షేర్ చేసి అతనికి అలాగే ఛానల్ ఎదుగుదలకు కూడా సహాయపడండి. Thank you once again.